నమస్కారం. జ్ఞానాన్ని చేరవేసే smart news Ink and Mic మీడియాకి స్వాగతం. ఇప్పటి ముఖ్యాంశాలు. ఆరెంజ్ సంకేతం, వెంటనే స్పందించాలి, అధికారుల హెచ్చరిక. రెవెన్యూ దస్త్రమా డిస్కస్గా మారిన భూ సమస్యలు. Phone tapping case review committee సభ్యులపై సిట్ మరోసారి విచారణ. ఆకాశంలో ఎమర్జెన్సీ, ఇంజన్ లోపాలతో ఎయిర్ ఇండియా విమానం వెనుకకు తిరిగింది. ఆరెంజ్ సంకేతం, వెంటనే స్పందించాలి, అధికారుల హెచ్చరిక. రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులపై అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాలు లేదా తీవ్ర వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని ముందస్తుగా హెచ్చరిస్తున్నారు. ఈ సందర్భంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ శాఖ సూచించింది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారు ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. జిల్లా యంత్రాంగం ఇప్పటికే సహాయక చర్యలకు సిద్ధంగా ఉందని అధికారులు చెబుతున్నారు. ఎలాంటి అవసరం పరిస్థితి వచ్చినా వెంటనే స్పందించాలని అధికారులు ఆదేశాలు ఇచ్చారు. ప్రజల భద్రతే ప్రాధాన్యమని ప్రభుత్వం ఇచ్చే సూచనలు తప్పకుండా పాటించాలని కోరారు. రెవెన్యూ దస్త్రమా డిస్కస్ గా మారిన భూ సమస్యలు. రాష్ట్రంలో భూములకు సంబంధించిన ఫిర్యాదులు రోజురోజుకి పెరగడంతో ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి. రెవెన్యూ రికార్డ్స్ లో ఉన్న లోపాలే ఎక్కువ భూ సమస్యలకు మూల కారణంగా మారినట్లుగా తెలుస్తుంది. సర్వే వివరాలు, పట్టాదారుల పాస్బుక్స్, భూముల సరిహద్దుల విషయంలో వివాదాలు ఎక్కువగా అవుతున్నాయి. దీనివల్ల ప్రజలు చిన్న పని కోసం కూడా అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలా భూ వివాదాలు కోర్ట్స్ వరకు వెళ్లి సంవత్సరాల పాటు ఆలస్యమవుతున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని చెబుతోంది. Phone tapping case review committee సభ్యులపై సిట్ మరోసారి విచారణ. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు సిట్ మరింత వేగవంతం చేసింది. ఈ కేసుకి సంబంధించిన రివ్యూ కమిటీలో ఉన్న సభ్యులను మరోసారి విచారించినట్లుగా సమాచారం. ఫోన్ ట్యాపింగ్ కి అనుమతులు ఎలా ఇచ్చారు, విధి విధానాలు పట్టించుకున్నారా అనే విషయాలపై వివరాలు సేకరిస్తున్నారు. నిబంధనలను విరుద్ధంగా ఏమైనా చర్యలు జరిగాయా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుంది. ఈ విచారణలో కేసుకి సంబంధించిన కీలకమైన ఆధారాలు లభించే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. విచారణ పూర్తి అయిన తర్వాత చర్యలు తీసుకునే అవకాశం ఉందని సంకేతాలు వినిపిస్తున్నాయి. ఈ కేసు రాష్ట్ర రాజకీయాల్లో మాత్రమే కాకుండా పరిపాలనా వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది.
ఆకాశంలో ఎమర్జెన్సీ, ఇంజిన్ ఆయిల్ ప్రెషర్ జీరోకి పడిపోవడంతో ఎయిర్ ఇండియా విమానం వెనక్కి తిరిగింది. ఢిల్లీ నుంచి ముంబైకి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం ఆకాశంలో ఒక్కసారిగా ఎమర్జెన్సీ పరిస్థితి ఏర్పడింది. టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే విమానం ఇంజిన్ ఆయిల్ ప్రెషర్ జీరోకి పడిపోయిందని పైలట్స్కి సమాచారం అందింది. ఈ సాంకేతిక లోపాన్ని గుర్తించిన పైలట్స్ వెంటనే అప్రమత్తమయ్యారు. ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకొని విమానాన్ని తిరిగి ఢిల్లీ విమానాశ్రయానికి మళ్లించే నిర్ణయాన్ని తీసుకున్నారు. విమానం సురక్షితంగా ల్యాండ్ అయిందని అధికారులు ధృవీకరించారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు జరగలేదని. ఇప్పటి న్యూస్ అప్డేట్స్ ఇవే. గత బులెటిన్లో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఢిల్లీ హైకోర్టు. ఈ న్యూస్కి సంబంధించిన క్వశ్చన్ పోల్ జాగ్రత్తగా వినండి. పోల్: రెవెన్యూ రికార్డ్స్లో లోపాలే భూ సమస్యలకు ముఖ్యమైన కారణమని మీరు అనుకుంటున్నారా? క్విజ్: ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు చేస్తున్న సంస్థ పేరేంటి? ఈ న్యూస్ వీడియోలో జవాబు ఎక్కడ ఉందో ఆ టైం ఫ్రేమ్ని మెన్షన్ చేసి మీ సమాధానం కింద ఉన్న గూగుల్ ఫామ్లో పోస్ట్ చేయండి. వార్తలతో అప్డేట్ అవ్వండి. రోజు మా పోల్స్ అండ్ క్విజ్లో పాల్గొనండి. వరుసగా ఒక నెల పాటు పాల్గొంటే సర్ప్రైజ్ గిఫ్ట్, మూడు నెలలు కొనసాగితే పాతిక వేలు grand reward. Please like, share and subscribe to Ink and Mic Media. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. రెడీగా ఉండండి.